హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలోనైతే నేను విష్ణుమూర్తి యొక్క 19వ అవతారం అదే బలరామ అవతారం గురించి అయితే పూర్తిగా చెప్తాను. ద్వాపర యుగంలో భూమిపై అధర్మం పెరిగిపోయింది. కంసుడు యాదవులను వేధిస్తూ ప్రజలను అనాగదొక్కుతున్నారు. ధర్మాన్ని స్థాపించేందుకు శ్రీ మహావిష్ణువు బలరామ అవతారాన్ని స్వీకరించారు. బలరాముడు అసలు దేవకి గర్భంలో పుట్టవలసి వచ్చాడు. కానీ కంసుడు దేవికి గర్భంలో పుట్టే ప్రతి శిశువును చంపేస్తూ ఉండేవారు. అప్పుడు యోగమాయ మహాశక్తి ఆ గర్భాన్ని దేవకి నుంచి తీసి రోహిణి గర్భంలో ఉంచింది. ఇలా వాసుదేవుడు రోహిణికి బలరాముడుగా జన్మించారు. బలరాముడు చిన్ననాటి నుంచే అద్భుతమైన శక్తివంతుడు. ఆయన చేతిలోని హలయుద్ధం ఉండేది. వ్యవసాయం, ఆహారం, శక్తి ప్రతీకత అది. అందుకే ఆయనను హలయుధుడు అని కూడా పిలుస్తారు. గోకులంలో తన తమ్ముడు శ్రీకృష్ణుడితో కలిసి బలరాముడు పెరిగాడు. చిన్న వయసులోనే అసురులను వధించి ప్రజలను రక్షించారు. ప్రలంబాసురుడు అనే రాక్షసుని బలరాముడు సంహరించారు. గోకులంలో అనేక దుష్టశక్తులను తొలగించారు. బలరాముడు ఎల్లప్పుడూ శ్రీకృష్ణుడికి తోడుగా ఉండి ఆయన అవతార కార్యాన్ని సహకరించారు. కంసుని దౌర్జన్యాలకు అడ్డుకున్నారు. యాదవులను రక్షించారు. దుర్యోధనుడికి మల్ల యుద్ధంలో శిక్షణ ఇచ్చారు. అతని గర్వాన్ని తగ్గించారు. బలరాముడు అసలు ఆదిశేషుని అవతారం. అదే శేషుడే సముద్ర మదనంలో కూడా సహకరించాడు. ఆయన శక్తి భూమిని కాపాడే శక్తి. శ్రీకృష్ణుడు భూలోకాన్ని విడిచిన తర్వాత బలరాముడు తన నాగరూపాన్ని అంటే శేషరూపం ధరించి సముద్రంలోని లీనమయ్యాడు. అదే ఆయన అవతారానికి ముగింపు. బలరాముడు ధర్మాన్ని కాపాడటానికి శ్రీకృష్ణుడికి సహాయం చేసేందుకు జన్మించారు. వ్యవసాయం, ఆహారం, శక్తికి ప్రతీక. అసురులను సంహరించి భూలోకాన్ని రక్షించారు. చివరికి తన నిజస్వరూపమైన ఆదిశేషునిగా సముద్రంలో లీనమయ్యారు. ఇలా బలరాముడి కథ అయితే ముగిసింది. ఇంకా మీకు బలరాముడి గురించి ఏమైనా తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you. ఓం నమో వాసుదేవాయ నమః.